ప్రాణాపాయ స్థితిలో ఉన్న దీప జ్యోత్స్న చెంప పగలగొట్టి నిజం బయటపెట్టిన దాసు ఆనందంలో కార్తీక్, శౌర్య, సుమిత్ర, కాంచన. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రాణాపాయ స్థితిలో దీప ఉండడం ఏంటి? జ్యోత్స్న చెంప పగలగొట్టి మరీ దాసు ఏం నిజం బయట పెట్టాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీపను చంపమని ఒక వ్యక్తికైతే సుపారీ ఇస్తుంది జ్యోత్స్న. ఎందుకంటే కార్తీక్ ఎలాగా తనతోనే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటాడు కాబట్టి దీపను అడ్డు తొలగించుకుంటే ఇంకా బావ నాకు సొంతమైపోతాడు, దీప మెడలో ఉన్న తాళి నాదే కాబట్టి నా మెడకే వచ్చి చేరుతుందని జ్యోత్స్న అయితే ఆలోచిస్తుంది. ఇంకా అలా ఆలోచించేసరికి ఇంకా ప్రతిరోజు కూడా చాలా ఆలస్యంగా కార్తీక్ ఇంటికి వస్తూ ఉంటాడు. పైగా చాలా అలసిపోయి వస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళినప్పటి నుంచి కూడా జ్యోత్స్న అయితే తన వెనకాలే తిప్పుకుంటూ నాకు అది తెలియట్లేదు ఇది తెలియట్లేదు అంటూ ఎన్నో ఎక్స ప్రశ్నలు అడుగుతూ కార్తీక్ని ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా చెయ్యాలని జ్యోత్స్న అనుకుంటుంది. ఎందుకంటే ప్రతి క్షణం తనతోనే ఉండాలన్న ఉద్దేశంతో జ్యోత్స్న అయితే అలా ప్రవర్తిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం దీపే శౌర్యను తీసుకువెళ్ళడం తీసుకురావడం చేస్తూ ఉంటుంది. అమ్మ నాన్న అని చెప్పనేసరికి నాన్న ఆఫీస్లో బిజీగా ఉన్నారమ్మా అని చెప్పనగానే ఇంకా కార్తీక్ నైట్ వచ్చేసరికి కూడా శౌర్య పడుకోవడం జరుగుతుంది. కార్తీక్ చాలా బాధపడతాడు. నేను దీప మాటలు విని దీప మాట కాదనలేక ఆఫీసులో ఉంటానని చెప్పాను. శౌర్యతో గడపడమే కుదరడం లేదు. శౌర్య నేను వచ్చే సమయానికే పడుకునుంటుంది, ఉదయాన్నే కూడా హడావిడిగా వచ్చేస్తున్నాను అని కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా రోజు రోజుకి ఇంకా అలానే చేస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంకా సుపారీ ఇచ్చిన వాడు కాస్త ఎలాగా దీప ఒంటరిగానే కదా దొరుకుతుంది. జ్యోత్స్న అయితే మొత్తం వివరాలన్నీ చెప్పేసరికి ఇంకా రోజు దీపను ఫాలో అవుతూ ఉంటాడు, సరైన సమయం దొరుకుతుందని. ఇంక ఒకరోజు జ్యోత్స్న ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి తను అక్కడ చనిపోవడం అంటే నువ్వు ఏదైనా అటాక్ చేయగానే నాకు వీడియో కాల్ చేసి చూపించనగానే, ఎందుకు మేడం ఫోటో తీసి చూపిస్తే సరిపోతుంది కదా అనగానే, లేదు లేదు తను ప్రాణం పోవడం నేను లైవ్లో చూడాలి అని చెప్పి ఇంకా జ్యోత్స్న చెప్పేసరికి సరే మేడం అని చెప్పి ఇంకా ఒక చోట అయితే ఆ రోజు అక్కడ ప్లాన్ చేసుకుంటారు. ఇంకా అలా ప్లాన్ చేసుకున్న తర్వాత ఎప్పట్లాగే దీప శౌర్యం తీసుకొచ్చి స్కూల్లో డ్రాప్ చేసి అక్కడి నుంచి బయలుదేరుతుంది. నడుచుకుంటూ బయలుదేరుతుంది. ఆటోలు ఎంతకీ రాకపోవడంతో సరే నడుచుకుంటూ వెళ్దాం, దగ్గరలోనే కదా ఇల్లుంది అని చెప్పి నడుస్తూ వెళ్తుంది. ఇదే సరైన సమయం అని ఇంకా అటాక్ చేయడానికి ఒంటరిగానే కత్తి తీసుకుని బయలుదేరతాడు. బయలుదేరేసరికి దూరం నుంచి దీపను చూస్తాడు దాసు అయితే. దాసు దూరం నుంచి చూసి ఆ దీప ఏంటి ఒంటరిగా నడుస్తుంది అని చెప్పి దీప దగ్గరికి వెళ్దాం అనుకునే లోపే ఇంకా వెనకాల నుంచి వచ్చిన వాడు కాస్త కత్తితో దీప కడుపులో పొడిచేసరికి ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఇంకా దీప అమ్మ దీప అనుకుంటూ పరుగు పరుగున దగ్గరికి వచ్చేసరికి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంటాడు లైవ్లో తనకి. ఇదిగోండి మేడం చూస్తూ ఉండండి, ప్రాణం పోతుంది, ఇప్పుడే అటాక్ చేశానంటూ వెంటనే వీడియో కాల్ చేసి చూపించేసరికి దాసు దగ్గరికి అంటే బ్యాక్ నుంచి దాసు వస్తూ ఉంటాడు. ఇంకా దగ్గరికి వచ్చేసరికి ఇంకా వీడియో కాల్లో ఓ పక్క జ్యోత్స్న కనబడుతుంది దాస్కి. ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఎవడ్రా నువ్వు అంటూ మాట్లాడేసరికి ఈ లోపు ఫోన్ కట్ చేసి వాడు పారిపోతాడు. అమ్మ దీప అమ్మ దీప అని చెప్పాను కానీ బాబాయ్ బాబాయ్ అంటూ ఇంకా స్పృహ కోల్పోతుంది. వెంటనే ఆటోని పిలిచి ఆటోలో అయితే దీపని తీసుకుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. కానీ కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైనా ఫోన్ చేస్తారని. ఫోన్ కూడా సైలెంట్లో పెట్టు బావా, ఇక్కడ కొంచెం డిస్కషన్ జరుగుతుంది కదా అని మీటింగ్ ఏర్పాటు చేస్తుంది అదే సమయంలో. ఇంకా కాశీకి ఫోన్ చేసి దీపకి ఇలా జరిగిందనగానే నేను ఇప్పుడే వస్తున్నాను నాన్న అని చెప్పి ఆఫీస్ నుంచి నేరుగా వచ్చేస్తాడు. స్వప్న కూడా ఫోన్ చేసి చెప్పడంతో స్వప్న వస్తుంది. అదేంటి అన్నయ్యకి ఫోన్ చేయలేదా మామయ్య అని చెప్పాను కానీ మీ అన్నయ్యకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదనగానే నేను ఇప్పుడే వెళ్ళి జ్యోత్స్నా రెస్టారెంట్కి వెళ్ళి అన్నయ్యని తీసుకొస్తాను అంటూ స్వప్న చాలా ఆవేశంగా వెళ్తుంది. వెళ్ళేసరికి కార్తీక్ మనసులో ఏదో టెన్షన్, అంటే ఏదో ఆందోళన, అంటే దీపకి ఇక్కడ ఇలా జరిగింది కదా, కార్తీక్ మనసుకు తెలిసిపోతూ ఉంటుంది తన వాళ్ళకి ఎవరికో ఏదో జరుగుతుందని. ఇంకా మీటింగ్ జరుగుతూ ఉండగా లోపలికి వచ్చేస్తుంది స్వప్న. అన్నయ్య అంటూ గట్టిగా పిలిచేసరికి ఏ స్వప్న ఇక్కడ మీటింగ్ జరుగుతుందని తెలుసు కదా అని చెప్పాను కానీ అన్నయ్య అక్కడ వదిన ప్రాణాపాయ స్థితిలో ఉందని చెప్పనేసరికి ఏంటి మాట్లాడుతున్నావు స్వప్న అనగానే ఆ వదిన్ని ఎవరో అటాక్ చేశారు, మామయ్య గారు హాస్పిటల్లో జాయిన్ చేశారనగానే ఏంటి కార్తీక్ ఏం జరిగింది, దీపం మీద ఎవరో అటాక్ చేశారా అనుకుంటూ పద వెళ్దామని ఇంకా ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇంకా వచ్చినప్పటి నుంచి దాసుకి మనసంతా రగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ వీడియో కాల్లో దాసు చూసేస్తాడు, జ్యోత్స్న మాట్లాడిన మాటలు కూడా వింటాడు. విన్న తర్వాత ఇంకా చాలా రగిలిపోతూ ఉంటాడు. ఇంక ఈలోపు కార్తీక్ రాని వస్తాడు. మామయ్య మామయ్య దీప అనగానే ఇలా నేను వస్తూ ఉంటే ఎవరో ఒక అతను కడుపులో పొట్టలో పొడిచేసి వెళ్ళిపోయాడు, నేనే తీసుకొచ్చాను అనగానే ఇప్పుడు దీప పరిస్థితి అనగానే ఇప్పుడు దీప పరిస్థితి చెప్పలేము, ఆపరేషన్ చేస్తున్నారని చెప్పనేసరికి ఏమైంది ఏమైంది దాసు గారు అని చెప్పనేసరికి ఏమైందా, దీపం మీద ఎవరో అటాక్ చేశారనగానే అవునా, అయ్యో పాపం, ఇప్పుడు దీప చచ్చిపోలేదు కదా, బాగానే ఉంది కదా అని చెప్పి మాట్లాడేసరికి కాశీకి స్వప్నకి చాలా కోపం వస్తుంది. చచ్చిపోలేదు అనకూడదు, బాగానే ఉంది కదా అని అనాలంతే. ఏం మాట్లాడాలో కూడా తెలియకుండానే నువ్వు సీఈఓ అయిపోయావా అని చెప్పనేసరికి ఏ స్వప్న అని చెప్పనగానే ఇంకా కార్తీక్ అయితే అక్కడ బిల్లు కట్టడానికి పక్కకి వెళ్తాడు. ఇంకా కాశీ స్వప్న కూడా వేరే చోట కూర్చునేసరికి ఇంకా జ్యోత్స్న చంప చెల్లు మనిపిస్తాడు దాసు. ఏ ఎందుకు కొడుతున్నావు అనగానే నోర్ముయ్, నువ్వేం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు దాసు వెనకాల అంటే దాసు కనిపించరు కానీ స్వప్న కాశీ కూడా ఇద్దరికి వస్తారు. ఏం చేశానో తెలీదా, నేనేం చేశాను అని చెప్పనేసరికి నాకు తెలుసు, నువ్వే దీపం మీద అటాక్ చేయించావన్న విషయం నాకు తెలుసు, ఎందుకంటే అతను వీడియో కాల్ చేసి నీకే చూపించాడు కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ ఏంటి మామయ్య ఎవరు అటాక్ చేయించారు అని చెప్పనేసరికి అది అది అనగానే నువ్వు ఇప్పుడు ఆల్రెడీ చెప్పేశావు మామయ్య, నువ్వు అబద్ధం చెప్పడానికి వీల్లేదు, దీప నీ కూతురు లాంటిదే కదా, మరి అలాంటి కూతురు మీద అటాక్ చేసిన వాళ్ళని వదిలేస్తావా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఎవరో కాదు బావా, ఈ జోష్నక్కే అటాక్ చేయించిందంట, వీడియో కాల్ చేసి చూపించినప్పుడు చూశాడంట నాన్న అని చెప్పనేసరికి జ్యోత్స్న చంప చెల్లు అనిపిస్తాడు. బావా అనగాని నోరు మూసే, నాకు అప్పుడే తెలుసు, సడన్గా మీటింగ్ ఏర్పాటు చేసి ఫోన్లు సైలెంట్లో పెట్టమన్నప్పుడే నేను ఏదో జరుగుతుందనుకున్నాను, నీకేదో ఫోన్ కాల్ వచ్చింది, ఫోన్ కాల్ రావడంతో చాలా సంతోషంగా లోపలికొచ్చి మీటింగ్ ఏర్పాటు చేసావు, ఎవరు నీకు ఫోన్ చేసింది, నువ్వు సుపారీ ఇచ్చిన వాడేనా? మావయ్య అది ఎక్కడ జరిగింది అనగానే పలానా ఏరియాలు అనేసరికి అక్కడ సీసీ కెమెరా చెక్ చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయని వెంటనే కార్తీక్ బయటికి వెళ్ళి పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి వాడి ఫ్రెండే కదా, ఫోన్ చేసేసరికి ఇంకా అక్కడ సీసీ కెమెరాలు మొత్తం చెక్ చేసేసరికి అక్కడ ఎవరో ఫోన్ చేసినట్టు అన్నీ కనిపిస్తాయి. ఆ సమయంలో వాడు అక్కడే ఉన్నాడని వాడిని పట్టుకున్న నాలుగు కుమ్మేసరికి అసలు విషయం కాస్త బయటకు వస్తుంది. దీని వెనక ఉన్నది జోష్నని, జోష్నిదంతా చేయించిందని. ఎందుకంటే phone calls already recording calls, call data మొత్తం అంతా తీయిస్తాడు. కార్తీక్ అస్సలు వదిలేయకూడదు అనుకుంటాడు. మొత్తం అంతా తీయించి ఇంక ఇదంతా జ్యోత్స్న చేసిందని నేరుగా ఆధారాలు తీసుకుని ఆ సీసీ ఫుటేజ్ మొత్తం తీసుకుని నేరుగా శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. మీరు నన్ను సీఈఓ సీట్లోంచి తీసేశారు, అయినా నా భార్య నా తల్లి చెప్పారని నేను ఆఫీస్లోనే పనిచేశాను. దీప ఏం చేసిందని దీపను చంపడానికి కూడా వెనకాడలేదు నీ మనవరాలు అంటూ ఇంకా కాల్ డేటాను మొత్తం చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, నా మనవరాలు దీపను ఎందుకు చంపాలని చూస్తుంది అని చెప్పనేసరికి వాడిని ఎలా తీసుకురాను కానీ వాడిని తీసుకొచ్చేసరికి ఈ మేడమేనండి నాకు చెక్ ఇచ్చారు, ఇదిగోండి చెక్కు అంటూ చెక్ ఇచ్చేసరికి ఆ చెక్కు ఆల్రెడీ దశరథు జ్యోత్స్నకిస్తాడు. అదే చెక్కును చూపించేసరికి ఇంకా దశరథే జ్యోత్స్నను కొట్టడానికి వెళ్తాడు. కానీ ఛీ, నిన్ను కొట్టాలంటే కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. ఒక ఆడపిల్లను చంపడానికి కూడా నువ్వు వెనకాడట్లేదా? అసలు నువ్వు మా ఇంట్లో వారసురాలువేనా? నాకు అర్థం కావట్లేదు. ఎదుట వ్యక్తి ప్రాణాలు పోయాలని చూసే మా కుటుంబం ఎక్కడా? ఎదుట వ్యక్తి ప్రాణాలను తీయడానికి కూడా వెనకాడని నువ్వెక్కడా? నువ్వు మా కుటుంబంలోని మనిషివేనా కాదో నాకు అనుమానం కలుగుతుంది అంటూ ఇంకా దశరథ్ మాట్లాడేసరికి పారిజాతం అయితే షాక్ అవుతుంది. ఇప్పుడు ఈ అనుమానంతో నిజాలు బయటకు వస్తాయేంటి? ఈ జ్యోత్స్న ఎప్పుడూ ఇలాంటి పిచ్చి పనులే చేస్తుంది, ఎప్పుడూ నన్ను అడగదు చేయదు, ఇష్టం వచ్చినట్టు చేయడం వల్లే ఇది ఇలా జరిగింది అనుకుంటూ ఉంటుంది పారిజాతం. మరి ఇప్పుడు అసలు విషయాలు ఎప్పుడు బయటకు వస్తాయి? జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం దాసు చెప్పేస్తాడా? లేక దీపే ఇంటి వారసురాలన్న విషయం దాసు తెలుసుకుంటాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.